So girls, boys and teachers, అలాగే తల్లిదండ్రులు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటాను.
వాళ్ళు 20%.
ఇప్పుడే సార్ అన్నారు, సో మండే టు సాటర్డే మీకు రోజు ఒక మెనూ ఉంటుందంట. సో కొంచెం ఆ మెనూ ఏంటో నాకు చెప్తారా?
మాది Vijayawada Suryaraopeta Karnataka Rammohan Rao municipal high school sir. మా పాప 10th class చదువుతుంది, పేరు లాస్యశ్రీ. నేను అక్కడ మిడ్ డే మీల్స్లో వంట చేస్తాను.
Good.
రోజు మెను అంటే మండే వచ్చేసి కోడిగుడ్డు టమాటా కర్రీ, వెజిటేబుల్ రైస్. మంగళవారం చింతపండు పులిహోర, దొండకాయ కానీ లేదా టమాటో చట్నీ. బుధవారం వచ్చేసి వెజిటేబుల్ రైసు, ఆలు బంగాళదుంప కుర్మా, ఆలు టమాటో కుర్మా. గురువారం వచ్చేసి ఆప్షన్ ఉంది సార్, నిమ్మకాయ పులిహోర లేదంటే కనుక సాంబార్ బాత్. మేము సాంబార్ బాత్ పిల్లలు ఎక్కువగా ఇష్టపడి అది వాళ్ళు మెను సెలెక్ట్ చేసుకున్నారు, అది ఇస్తాం సార్. శుక్రవారం వచ్చేసి అన్ని రకాల ఆకుకూరలతోటి పప్పు, వైట్ రైస్. శనివారం వచ్చేసి పుదీనా కొత్తిమీర రైసు ప్లస్ పప్పుచారు, స్వీట్ పొంగల్. అది సార్.
అబ్బా,
ఒక మండే నుంచి ఫ్రైడే వరకు బాయిల్డ్ ఎగ్ ఉంటుంది సార్. ఒక సాటర్డే మటుకి ఎగ్ ఇవ్వమండి అంతే.
Every day, every day
అవునా? Okay, very good, super.
మాకు మిడ్ డే Meals పిల్లలు కూడా చాలా ఈ మెనూ మారిన తర్వాత తినడానికి ఇష్టపడి బాగా పిల్లలు కూడా ఎక్కువగా తింటున్నారు ఇప్పుడు.
అవునా? ఓకే.
మరి మండే చిక్కీ ఉంటుంది, రాగి జావ మంగళవారం, బుధవారం చిక్కీ, మళ్ళీ గురువారం రాగి జావ, శుక్రవారం చిక్కీ, శనివారం మళ్ళీ రాగి జావ.
alternate days.
అది మేడం.
Such nutritious food sir.
ఒకరోజు చిక్కి ఉంటుంది, ఒకరోజు వచ్చి Iron కంటెంట్
Sir, ఇక్కడ ఈ సందర్భంలో నేను ఒకటి చెప్పాలి సార్. నేను హైదరాబాద్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో చదువుకున్నాను. మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడే చదువుకున్నారు. మాకు అలాంటి మెనూ ఉండేది సార్ మేము చదువుకునే రోజుల్లో. ఇప్పుడు కూడా ఉంది అదే menu. So I'm so happy, ఒక పబ్లిక్ స్కూల్, ఒక ప్రైవేట్ స్కూల్లో ఉన్న మెనూ ఒక గవర్నమెంట్ స్కూల్లో మీరు పెట్టారు. ఇంగ్లీష్ మీడియం ఇంట్రొడ్యూస్ చేయాలి, ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ is compulsory, mandatory అన్న ఒక కాన్సెప్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన క్రిటిసిజం వచ్చింది. రీజనల్ లాంగ్వేజ్ని వదిలేస్తారా, తెలుగు భాషకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇంగ్లీష్కి ఏంటి ఇంపార్టెన్స్, దాని మీద ఫోకస్ చేయటం ఏమిటి అన్న ఇలాంటి ఒక క్రిటిసిజం వచ్చింది.
ఉంటుంది.
సో దీని గురించి మీరు ఏమంటారు sir? What do you say?
ఎందుకంటే తెలుగు భాష మన వల్లే, మనం దాన్ని విడిచిపెట్టలే. తెలుగు భాష ఉంటూ ఏదైతే నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతే అయిందో, ఎక్కడికి వెళ్ళి నేషనల్ వరల్డ్ అంతా ఎక్కడికి వెళ్ళి ఆ స్టూడెంట్ వచ్చి ఊరు దాటి బయటికి వెళ్తే ఇంగ్లీష్ వచ్చి ఇప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా పిల్లలందరూ, పేరెంట్స్ ఉన్నారు కదా, అడగండి ఏ ఒక్కరినైనా సరే ఇంగ్లీష్ వద్దు, మేము చదవము, మాకు ఇది అవసరం లేదు అని అంటే it's fine. మా పిల్లలు డబ్బున్న వాడి పిల్లలు వచ్చి ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి, వాడు వచ్చి దాని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి వాడు వచ్చి ఫోకస్కి వెళ్ళాలి. ఈ పిల్లలు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల పరిస్థితి ఏంటి? సో ఎందుకు కాన్వెంట్కి వెళ్తారు? చిన్నప్పుడు కాన్వెంట్ ఫ్యాషన్, అక్కడ ఇంగ్లీష్ ఎక్కువ చెప్తారు, ఇంగ్లీష్ మీడియం చెప్తారు అనే కదా ఫస్ట్ మన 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 రాష్ట్రంలో వచ్చి అది వచ్చింది, కాన్సెప్ట్ వచ్చింది. సో అటువంటి కాన్సెప్ట్ ఎందుకు టైం టు టైం మారుతుంటాయి. నేను తెలుగు ఎప్పుడు నో అని చెప్పలే, రీజనల్ లాంగ్వేజ్ ఎప్పుడు చెప్పలే, రెస్పెక్ట్ చేసుకుంటే అవసరం కూడా. అది పిల్లల కోసం, మన సంస్కృతి అవసరం, మన కల్చర్ ఉండాలి. We are not against, but దాంతోపాటు సర్వైవల్ కూడా ఉండాలి. పిల్లలకి సర్వైవల్ ఉండాలి, లైఫ్లో వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి, ఓ గ్లోబల్ సిటిజన్గా తయారవ్వాలి. మన స్టూడెంట్ అంటే కంపల్సరీ అది అవసరం అని నమ్మింది ఈ ప్రభుత్వం.
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నమ్మారు. అందుకే ఎన్ని విమర్శలు వచ్చినా సరే don't care అని చెప్పాము మేము.
అంతేనా?
చెప్పిన తర్వాత వాళ్ళే మా లైన్కి వచ్చారు.
యా, ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయాలి, ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ is compulsory, mandatory అన్న ఒక కాన్సెప్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన క్రిటిసిజం వచ్చింది. రీజనల్ లాంగ్వేజ్ని వదిలేస్తారా, తెలుగు భాషకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇంగ్లీష్కి ఏంటి ఇంపార్టెన్స్, దాని మీద ఫోకస్ చేయటం ఏమిటి అన్న ఇలాంటి ఒక క్రిటిసిజం వచ్చింది. సో దీని గురించి మీరు ఏమంటారు sir? What do you say?
ఎందుకంటే తెలుగు భాష మన వల్లే, మనం దాన్ని విడిచిపెట్టలే. తెలుగు భాష ఉంటూ ఏదైతే నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతే అయిందో, ఎక్కడికి వెళ్ళి నేషనల్ వరల్డ్ అంతా ఎక్కడికి వెళ్ళి ఆ స్టూడెంట్ వచ్చి ఊరు దాటి బయటికి వెళ్తే ఇంగ్లీష్ వచ్చి ఇప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా పిల్లలందరూ, పేరెంట్స్ ఉన్నారు కదా, అడగండి ఏ ఒక్కరినైనా సరే ఇంగ్లీష్ వద్దు, మేము చదవము, మాకు ఇది అవసరం లేదు అని అంటే it's fine. మా పిల్లలు డబ్బున్న వాడి పిల్లలు వచ్చి ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి, వాడు వచ్చి దాని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి వాడు వచ్చి ఫోకస్కి వెళ్ళాలి. ఈ పిల్లలు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల పరిస్థితి ఏంటి? సో ఎందుకు కాన్వెంట్కి వెళ్తారు? చిన్నప్పుడు కాన్వెంట్ ఫ్యాషన్, అక్కడ ఇంగ్లీష్ ఎక్కువ చెప్తారు, ఇంగ్లీష్ మీడియం చెప్తారు అనే కదా ఫస్ట్ మన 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 రాష్ట్రంలో వచ్చి అది వచ్చింది, కాన్సెప్ట్ వచ్చింది. సో అటువంటి కాన్సెప్ట్ అనేది టైం టు టైం మారుతుంటాయి. నేను తెలుగు ఎప్పుడు నో అని చెప్పలే, రీజనల్ లాంగ్వేజ్ ఎప్పుడు చెప్పలే, రెస్పెక్ట్ చేసుకుంటే అవసరం కూడా. అది పిల్లల కోసం మన సంస్కృతి అవసరం, మన కల్చర్ ఉండాలి. We are not against, but దాంతోపాటు సర్వైవల్ కూడా ఉండాలి. పిల్లలకి సర్వైవల్ ఉండాలి లైఫ్లో, వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి, ఓ గ్లోబల్ సిటిజన్గా తయారవ్వాలి. మన స్టూడెంట్ అంటే కంపల్సరీ అది అవసరం అని నమ్మింది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నమ్మారు. అందుకే ఎన్ని విమర్శలు వచ్చినా సరే don't care అని చెప్పాము మేము. చెప్పిన తర్వాత వాళ్ళే మా లైన్కి వచ్చారు.
అంతేనా? యా.